Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడలు అయితే ఉన్నట్టున్నారు. రేటు తెలుసుకుందాం, ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందనేది. ఏ నుంచి వస్తున్నారు మీరు? కర్నూలు జిల్లా మండల్, కర్నూలు మండల్ ఉల్చాల నుంచి అయితే వచ్చిండ్రు. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
6-6.
రెండు ఆరారా? రెండు ఆరారు పళ్ళట. ఏం రేట్ చెప్తున్నావు ఇప్పుడు? ఫ్రెండ్స్, 3,50,000 చెప్తున్నారు. 3,50,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగినారు? రెండు 2.80 అడిగాను. నువ్వే అడుగున్నావు మళ్ళా? మూడుకైతే ఇస్తావు. ఫ్రెండ్స్, 3 లాక్ అయితే చెప్తున్నారు. ఫైనల్గా అయితే 2,80,000 అయితే అడిగిపోతున్నారట. ఏం పేరు నీ పేరు? శారద. నెంబర్ చెప్పు ఒకసారి. సెల్ లేదా? నెంబర్ అయితే లేదట. ఫ్రెండ్స్, పెబ్బేరు మార్కెట్లో పెద్ద సైజు ఒంగోలు గిత్తల రేట్లు అనేది ఇట్లున్నాయి మరి.